రేపు ఆఖరి కార్తీక శనివారం, అమావాస్య ముందు వచ్చే కార్తీక శనివారం. అయితే అమావాస్య ముందు రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, కనక వర్షం కురుస్తుంది. అమావాస్య ముందు రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వల్ల శనిదేవుని అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం కలిగి మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీపై ఎటువంటి దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. కాకి కనపడగానే ఇలా చేస్తే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, మీకు ఉన్న కష్టాలు కూడా పోతాయి. మనం నిద్ర లేచిన దగ్గర నుండి కాకులను చూస్తూనే ఉంటాము. కాకంటే కావు కావు మని చిరాకు పెడుతూ ఎగిరేవే అని అనుకుంటాము మనం. అలాగే వాటిని తరిమిస్తాము. ఒక్కోసారి అవి తరిమితే ఏదో ఉపద్రవం అని కూడా అనుకుంటాం. కానీ కాకి పితృదేవతల స్వరూపమని మనలో చాలామందికి తెలియదు. చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. కానీ చాలామంది శుభానికి సంకేతంగా భావిస్తారు. మన సంస్కృతిలో కాకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా కర్మకాండలు చేసినప్పుడు పిండాలను కాకులకు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే కాకి అరిస్తే బంధువులు వస్తారని, మంచి జరుగుతుందని నమ్ముతుంటారు. కాకుల గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ అవి చాలా తెలివైన పక్షులు. వీటి మెదడు చింపాంజీ మెదడు పరిమాణంలో ఉంటుంది. ఇవి సూక్ష్మ అంశాలను సైతం గుర్తుంచుకోగలవు. నలుపును మనలోని అపార శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తుంటారు. భారతీయ సంప్రదాయం ప్రకారం కాకికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే మూడో రోజు నుంచి 10వ రోజు వరకు కాకులకు పిండం పెడతాం. మరణించిన వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారని మన నమ్మకం. కాకులు అది తినకపోతే చనిపోయిన వారు సంతృప్తి చెందలేదా అనే సందేహం కూడా పడుతూ ఉంటారు. కాకి దీర్ఘకాలం జీవిస్తుంది. కాకి ఒక కన్ను పితృదేవతలకు నివాసమని చెప్తుంటారు పండితులు. అందుకే పిండ ప్రదాన సమయంలో కాకి చూసిందంటేనే పితృదేవతల అనుగ్రహం లభించిందని భావిస్తారు. ఇక తినడం తినకపోవటం దాని ఇష్టం. అయితే అమావాస్య ముందు రోజు మీకు ఏ సమయంలో కాకి కనిపించినా ఒక చిన్న పని చేయండి. మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మరి అమావాస్య ముందు రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కాకి గురించి పురాణాలలో చాలా కథలు ఉన్నాయి. కాకులు దేవుళ్ళ నుండి పొందిన వరాల గురించి తెలుసుకుందాం. రామాయణంలో రాక్షసోత్తముడు రావణాసురుడు ఈ కథను మూలమయ్యారు. దేవలోకాన్ని జయించారు. నవగ్రహాలన్నీ తన స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. గ్రహాలని అదుపు చేయగలిగితే వాటి గతుల వల్ల ఏర్పడే ఇబ్బందులు జ్యోతిష్య శాస్త్రరీత్యా ఉండవు కదా. ఇంద్రజిత్తు జన్మ సమయంలో అలా వారిని అవసరమైన స్థానాలలో బంధించాడు రావణాసురుడు. అయితే శనీశ్వరుడు తన కాలును జరిపి తన స్థానాన్ని మార్చాడు. దాంతో కాలిని కోల్పోయారనే తెలిసిందే కదా. రావణాసురుడు అంతటి గ్రహగతులను నిర్దేశించగలిగిన పండితుడు, దేవలోకాన్ని జయించగల వీరుడు, శివుణ్ణి జ్యోతిర్లింగాన్ని తీసుకురాగలిగిన భక్తుడు కూడా. అందుకే రావణాసురుడు రాక్షసోత్తముడు. అయితే ఈ వీరుడు తన దాకా వస్తే తన పరిస్థితి ఏంటని ఆలోచించాడు యమధర్మరాజు. యమధర్మరాజు రావణ బ్రహ్మనుని తప్పించుకునే మార్గం కోసం చూస్తూ ఉంటే అక్కడ ఒక కాకి కనిపించింది. అప్పుడు ధర్మదేవుడు కాకిని తప్పించుకునే మార్గం చెప్పమని అడిగాడు. ఒత్తిడిలో ఎంతటి వారికైనా ఆలోచన నశిస్తుంది కదా. ఇప్పుడు ఆ కాకి, నువ్వు నాలోకి చేరుకో యమరాజా, నేను నిన్ను తప్పిస్తాను అన్నది. అలా యముడు కాకి రూపంలోనికి మారిపోయి రావణుడి బారి నుండి తప్పించుకున్నారు. తనను రక్షించినందున కృతజ్ఞతతో కాకి జాతికి ఒక అపురూపమైన వరాన్ని అనుగ్రహించారు. అదేమిటంటే, ఎవరైతే అమావాస్య నాడు కానీ మాతాపితృలకు బంధువులకు కైవల్యాన్ని పొందిన తిథులలో కానీ మహాలయ పక్షాలలో కానీ కాకికి ఆహారాన్ని పెడతారో వాళ్ళ బంధువులు నరకంలో ఉన్నప్పటికీ కూడా తృప్తిని సంతోషాన్ని పొందగలరు అని వరమిస్తాడు. కాకి శనిదేవుని వాహనం అని మనందరికీ తెలుసు. కాకి శనిదేవునికి మధ్య స్నేహం ఎలా ఏర్పడిందో, కాకి శనివాహనం ఎలా అయిందో కూడా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్యుడి భార్య సంధ్య సూర్యుడి వేడిని తట్టుకోలేక తన నీడను సృష్టించి ఛాయ అనే పేరుతో సూర్యుడి సేవకు వినియోగించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళింది. సంధ్య తన ఇద్దరు పిల్లలు యమునాదేవిని ఛాయకు అప్పగించి సంధ్య తపస్సు ముగించే సమయానికి ఛాయ సూర్యులకు శనీశ్వరుడు జన్మించారు. ఈ విషయం సంధ్యకు తెలియగానే ఆమె చాలా కోపం వచ్చింది. సూర్యదేవునికి అసలు విషయం తెలిసి ఛాయను శనీశ్వరుని విడిచిపెట్టాడు. ఇక్కడి వరకు మనందరికీ తెలుసు. అయితే సంధ్య సూర్యుడి ప్రవర్తనకు విచారంతో ఛాయ శనీశ్వరులతో కలిసి అడవికి వెళ్ళింది. ఛాయ శనీశ్వరుడు అడవిలో నివసిస్తున్నారని తెలుసుకున్న సూర్యుడు వారిద్దరిని చంపడానికి అడవికి నిప్పంటించాడు. ఆ తర్వాత ఛాయ మంటల నుండి తప్పించుకుంది. అయితే శనీశ్వరుడు మంటల్లో చిక్కుకున్నాడు. అంతేకాదు, శనీశ్వరుడితో కలిసి అడవుల్లో నివసిస్తున్న వారు మరణించారు. ఈ సమయంలో ఒక కాకి పిల్ల ఆ మంటల నుండి శనీశ్వరుడిని బయటకు తీసింది. అప్పటి నుంచి కాకికి శనీశ్వరుడికి మధ్య స్నేహం ఏర్పడింది. ఒకరోజు కాకి శనిదేవునితో కలిసి కాకి లోకం చేరుకుంది. కాకి తల్లి శనీశ్వరుని తన కొడుకు అని సంబోధించి ప్రేమ ఆప్యాయతలను పంచింది. కాకి పిల్ల తన తల్లితో శనీశ్వరుడు కూడా తమతో ఉంచుకుందామని కోరుతాడు. కాకి తల్లి శనీశ్వరుడు తమతో ఉంచుకొని ప్రేమగా చూసుకుంటుంది. అనంతరం శనిదేవుడు కాకి తన వాహనంగా చేసుకున్నాడు. ఇలా కాకి శనీశ్వరునికి వాహనంగా మారడానికి చాలా కథలు ఉన్నాయి. అలాగే కాకులు దేవతల నుండి వరాలు పొందాయి. మనం సాధారణంగా చూసే కాకులలో శక్తులు ఉన్నాయి. కాకులకు మనకు ఉన్న సమస్యలను, కష్టాలను తీర్చే శక్తి ఉంది. కాకులను హింసించే వారికి ఎన్ని జన్మలెత్తినా మనశ్శాంతి ఉండదు. కొంతమందికి కాకులను బంధిస్తారు, వాటిని ఏదో ఒక విధంగా హింసిస్తూ ఉంటారు. అలా చేసిన వారికి నరకంలో భయంకరమైన శిక్షలు వేస్తారు. ఇక అమావాస్య ముందు రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే మీరు ఒక పని చేయాలి. ముందుగా మీరు రేపు అన్నం వండుకుంటారు కదా, ఆ అన్నాన్ని ఎవరూ తినకముందే ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టండి. ఆ అన్నంలో ఏదైనా కూర వేయండి, ఏ కూరైనా పర్వాలేదు. ఇక ఆ ప్లేట్ని పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ అన్నాన్ని మీ ఇంటి ముందు కాకులు ఎక్కడికి వస్తాయో ఎక్కడ చూడండి, అక్కడ కాకులకు అన్నం పెట్టండి. అన్నంతో పాటు కొంచెం వాటర్ని కూడా పెట్టండి. మీ ఇంటి బయట కాకులు వాలే ప్లేస్ లేకపోతే ఇంటి పైన పెట్టండి. కాకులు వచ్చి ఆహారాన్ని తింటాయి. ఇలా కాకులు మీరు పెట్టిన ఆహారాన్ని తినడం వల్ల మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పూర్వకాలంలో మన పెద్దలు కేవలం ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉండేవారు. కానీ మనం ఇప్పుడు కుటుంబ సమస్యలను, ఆరోగ్య సమస్యలు, ఇతరితర సమస్యలతో బాధపడుతూ ఉన్నాము. అయితే మనం వండుకున్న ఆహారంలోని మొదటి ముద్ద కాకులకు పెట్టడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. మనం ఒక కాకికి ఆహారం పెట్టడం వలన అక్కడికి చాలా కాకులు వస్తాయి. అవన్నీ ఆనందంతో ఆహారాన్ని తిని మిమ్మల్ని ఆశీర్వదిస్తాయి. కాకులు ఆహారం తినేటప్పుడు మీరు వాటిని చూస్తే దైవనామాన్ని స్మరించండి. గుర్తుపెట్టుకోండి, మీరు వండిన ఆహారం ఇంటిలో వారు ఎవరూ తినకముందు కాకికి పెట్టాలి. నిండుగా ఉన్న గిన్నెల నుండి తీసి కాకికి పెట్టాలి. అన్నం కూర రెండు ఎవరు ఎంగిలి చేయకూడదు. ఇలా అమావాస్య ముందు రోజు కాకికి అన్నం పెడితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు మీ పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి ఏం చేసినా చేయకపోయినా కాకులకు ఇలా ప్రతిరోజు ఆహారం పెట్టి సంతోషించి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదిస్తారు. మీరు కాకికి ఆహారం పెడుతున్నాం అనే ఆలోచనతో కాకుండా పితృదేవతలకు గౌరవంతో ఆహారం పెట్టాలి. వాటిల్లో మీ పితృదేవతలు ఉన్నారని భావించి వాటికి ఆహారం పెట్టాలి. ఇలా పెట్టడం వలన శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. శనిదేవుడి అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం కలిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య ముందు రోజు కాకి కనబడితే ఇలా చేసి మీకు ఉన్న కష్టాలను దూరం చేసుకుని ఆనందంగా జీవించండి.
రేపు అమావాస్యకు ముందు రోజు వస్తున్న శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొక్కటి పెడితే చాలు, 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, దరిద్రము, సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి అని శాస్త్రం చెబుతుంది. చాలామంది ధన సమస్యల వలన సతమతమవుతూ ఉంటారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసిరాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనే వారందరూ కూడా అమావాస్య ముందు వచ్చే శనివారం రోజున చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదులలో తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, బాత్రూమ్ ఇలా అన్ని రూమ్స్లో తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసే తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూడ్చివేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒకసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకుని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దారిద్రాలు, సమస్యలు తులసి మొక్క లాగేసుకుంటుంది, జాతక దోషాలను పోగొడుతుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 7 గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా రేపు అమావాస్యకు ముందు వచ్చే శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇదొకటి పెట్టి మీ జాతకాన్ని మార్చుకుని సంతోషంగా జీవించండి. తులసి చెట్టు గురించి అందరికీ తెలుసు. తులసి చెట్టును పెంచేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తులసి చాలా పవిత్రమైన మొక్క. మన అందరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. శనివారం ఇలా తులసితో పూజ చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి.
ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు తమ ఇంటి పైకప్పు మీద తులసి మొక్కలను ఉంచుతారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వలన ఆర్థిక నష్టాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అరటి చెట్టుకు దగ్గరలో తులసి చెట్టును నాటవచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై శ్రీ మహావిష్ణువు ఉన్నట్టు భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటితే లక్ష్మీనారాయణులు కలిపి పూజించిన ఫలితం వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.